Tollywood star heroine Samantha ఇప్పుడు వెబ్ సిరీస్లపైనే ఎక్కువగా దృష్టి సారించింది. ఇప్పటికే ఫ్యామిలీ మ్యాన్ 2తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఈమె గతేడాది సిటాడెల్ హనీ బనీ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇప్పుడు రాజన్ డీకే దర్శకత్వంలోనే రక్త బ్రహ్మాండ్ అనే మరో వెబ్ సిరీస్లో నటిస్తోంది. దీంతో పాటు తన సొంత బ్యానర్లో మా ఇంటి బంగారం అనే సినిమాలో కూడా నటిస్తోంది శామ్. నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టిన శామ్ ట్రాలాలా పేరుతో కొత్త ప్రొడక్షన్ హౌస్ను కూడా ప్రారంభించింది. ఈ బ్యానర్ పై తెరకెక్కించిన తొలి చిత్రం శుభం షూటింగ్ పూర్తి చేసుకుంది. త్వరలోనే ఈ సినిమా విడుదల కానుంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ సమంత కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఇందులో తన టీంతో కలిసి సరదాగా గడిపిన క్షణాలను పంచుకుంది. ఇంతవరకు బానే ఉంది, కానీ అందులోనే సమంత హాస్పిటల్ బెడ్ పై సెలైన్ ఎక్కించుకుంటున్న ఫోటో కూడా ఒకటి ఉంది. అదే ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. ఇక శామ్ షేర్ చేసిన సెలైన్ ఎక్కించుకునే ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇది చూసిన నెటిజన్లు, అభిమానులు కంగారు పడుతున్నారు. సమంతకు ఏమైంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే దీనిపై సమంత నుండి కూడా ఎలాంటి క్లారిటీ లేదు. ఇక గతంలో మయోసైటిస్తో తీవ్రంగా ఇబ్బంది పడింది సమంత. ఇందుకోసం విదేశాల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంది. ఇప్పటికే శామ్ మందులు తీసుకుంటుందని సమాచారం. ఇక ఈ మధ్యన బాలీవుడ్ డైరెక్టర్ రాజ్తో సమంత డేటింగ్ చేస్తుందనే వార్తలు బాగా వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు జంటగానే కనిపిస్తున్నారు. అయితే ఈ విషయంపై ఎక్కడా కూడా సమంత కానీ అటు రాజ్ కానీ స్పందించిన దాఖలాలు లేవు.